ఓం శ్రీ మాత్రే నమః. ఎంతగానో ఎదురు చూసే శుభ సమయం రానే వచ్చింది. వృశ్చిక రాశి వారి ఇంటికి రెండు వేల ఇరవై ఐదులో ఈ దేవత అతిథిగా రాబోతుంది. అదృష్టవంతులు మాత్రమే ఈ వీడియోని చూస్తారు. అయితే ఈ రాశికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవత వీరి ఇంటికి అతిథిగా రాబోతుంది, ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా పొందవచ్చు, ఈ ఆ దేవత యొక్క అనుగ్రహంతో వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతుంది, మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు అందరూ మన ఛానల్కి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి, విశాఖ నక్షత్రంలో నాలుగవ పాదం, అనురాధ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వం మనం గమనించినట్లయితే గనుక రహస్య స్వభావాలు అని చెప్పుకోవాలి. అంటే వారి మనసులో ఉన్నటువంటి ఆలోచనలు కావచ్చు, వారు తీసుకోవాలి అనుకుంటూ ఉన్న నిర్ణయాల గురించి కావచ్చు, ఇతరులతో ఎక్కువగా షేర్ చేసుకోవడం అస్సలు నచ్చదు. ఇతరుల విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచుతారో అలాగే వేరే వారి పర్సనల్ విషయాల్లో కూడా ఇతరులకు చెప్పకుండా గోప్యంగా ఉంచుతారు. సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులు ఈ వృశ్చిక రాశి వారు అవలంబిస్తూ ఉంటారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు వీరు చాలా తేలికగా గ్రహించగలుగుతారు. భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఉద్యోగపరంగా వీరు చాలా నిజాయితీగా ఉండటానికి ప్రయత్నిస్తారు. అలాగే వీరి యొక్క జాతకాన్ని చూసినట్లయితే గనుక చాడీలు చెప్పే వారి యొక్క వల్ల వీరికి ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. వీరు నమ్మే సిద్ధాంతాలను రోజుకు ఒకసారి మార్చుకునే వ్యక్తిత్వం అనేది వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో వీరు ఎదగకపోవడానికి కారణం కూడా ఇదే అవుతుంది. మంచితనం పట్టుదలగా ఉండటానికి కూడా ఇదే కారణమవుతుంది. అలాగే వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితానికి మంచి దారి తీస్తాయి. అయితే ఈ వృశ్చిక రాశి జాతకం చూసినట్లయితే గనుక రెండు వేల ఇరవై ఐదవలో వీరికి జీవితం పూర్తిగా మారిపోతుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే వీరి ఇంటికి దేవత రాబోతున్నారు. వీరు ఎదురు చూస్తూ ఉన్న శుభ సమయం రానే వచ్చింది. ఎందుకంటే వీరు కల్లో కూడా ఊహించినటువంటి చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి రోజులు రానే వచ్చాయి. అనేక రకాల సమస్యలతో సతమతమవుతూ మీ జీవితంలో ఎప్పుడు సుఖాలు వస్తాయో, ఎప్పుడు మీ యొక్క జీవితం అభివృద్ధిని చూస్తారో, ఈ కష్టాల సుడిగుండంలో నుండి ఎప్పుడు బయటపడతామో అని మీరు ఎదురు చూస్తున్నట్లయితే గనుక మీరు ఎదురు చూస్తూ ఉన్న శుభముహూర్తం రానే వచ్చిందని చెప్పాలి. రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశి యొక్క వారి జీవితంలో ఊహించని అనుకూల పరిణామాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంటికి అతిథిగా రాబోతున్నారు. మీ యొక్క జీవితంలో సుఖాలు ఇవ్వడానికి మీ ఇంటికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా ఆమె మీ ఇంటికి వస్తున్నారు. మీరు పడుతున్న కష్టాల నుండి విముక్తులను చేయటానికి ఆ దేవి మిమ్మల్ని అనుగ్రహించడానికి, ముందుగా మిమ్మల్ని పరీక్షించడానికి మీ ఇంటికి అతిథిగా రాబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధం కావాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఆ యొక్క శ్రీ మహాలక్ష్మీదేవి ఏ పరీక్ష అయితే మీకు పెట్టదలిచారో ఆ పరీక్షలో ఉత్తీర్ణులు అయ్యారు. అంటే మీరు ఆమె పెట్టే పరీక్షలో మీరు పాస్ అయ్యారంటే గనుక జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. ఇప్పుడు మీరు అనుభవిస్తూ ఉన్న ప్రతి ఒక్క బాధకి, సమస్యకి పరిష్కారం అనేది లభిస్తుంది. మీకున్న సమస్యల నుండి విముక్తి కల కాగలుగుతారు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఆర్థికంగా కూడా మీరు గణనీయమైన పురోగతిని సాధిస్తారు. కాబట్టి ఈ రాశివారు రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితంలో సానుకూల ఫలితాలను చూడటానికి అనుకుంటే మీ ఇంట్లోకి అతిథిగా రాబోతున్న శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి. ఆ దేవి పెట్టిన పరీక్షలో మీరు ఖచ్చితంగా పాస్ అవ్వాలి. ఎందుకంటే చాలాసార్లు మన పెద్దలు చెబుతూనే ఉంటారు. ముఖ్యంగా భగవంతుడు మనల్ని అనుగ్రహించే ముందు మనకు చాలా పరీక్షలను పెడతాడు. అంటే కష్టాలు ఎక్కువగా రావటం, కష్టాల్లో ఉన్న వారికి మనం సహాయం చేస్తామో లేదా, ఇటువంటి అనేక రకాల పరీక్షలు ఆ భగవంతుడు పెడుతూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఆ లక్ష్మీదేవి మీకు ఎటువంటి పరీక్షలు పెట్టబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి, ఆ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వండి. అప్పుడే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీకు సిద్ధిస్తుందని, ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీకు చాలా బాధలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే సమస్యల సుడిగుండంలో చిక్కుకొని మిమ్మల్ని సహాయం కోరడానికి వచ్చిన వ్యక్తులు కావచ్చు, పేదలు, అభాగ్యులు, అనాథలు కావచ్చు, ఇలా ఎవరైనా ఏ ఒక్కటి కనిపించినా కానీ వారికి తోచిన సహాయం చేయండి. అంటే మీ శక్తి మేరకు మాత్రమే సహాయం చేయండి. శక్తికి మించి మీరు బాధపడి వారికి సహాయం చేయాల్సిన అవసరం లేదు.
ఎప్పుడూ కూడా భగవంతుడు ఈ విధంగా చెప్పడం లేదు. ఎందుకంటే మీ దగ్గర ఉన్న దాంట్లోనే మీరు సహాయం చేయాల్సి ఉంటుంది. మీరు కష్టాలు మీ దగ్గర లేకపోయినా మీరు ఏదో చెయ్యాలి అని చెప్పేసి మీరు సహాయం చేయాలని మీ శక్తికి మించి చూస్తే మీరే కష్టాలను కొని తెచ్చుకున్నట్లుంటుంది. మీకు ఎంత శక్తి ఉందో అంతవరకు మాత్రమే సహాయం చేస్తే సరిపోతుంది. మీకంటే పేదవాళ్ళు, మీకంటే ఎక్కువగా సమస్యల్లో చిక్కుకున్న వారికి సహాయం చేయండి. అప్పుడు మీ ఇంటికి అతిథిగా వచ్చిన లక్ష్మీదేవి మీ మనస్త్వ మీ మనస్తత్వాన్ని చూసి చాలా సంతోషపడి అనుగ్రహిస్తుంది. అలాగే మీ ఇంటికి వ్యక్తి సహాయం కోసం వచ్చినా కానీ, లేకపోతే తాను ఏ రూపంలో ఇంటికి వచ్చి సహాయాన్ని అర్థించినా కానీ వారికి తోచినంత సహాయం చేయండి. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి అపరిచిత వ్యక్తుల రూపంలో మాత్రమే కాదు, సుపరిచితుల రూపంలో కూడా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని సహాయాన్ని కోరవచ్చు. బంధువులుగా కానీ, ఆత్మీయులుగా కానీ, మీ స్నేహితుల రూపంలో కానీ, ఇరుగు పొరుగు వ్యక్తుల రూపంలో కానీ మీ ఇంటికి వచ్చి మీ సహాయాన్ని కోరవచ్చు. మీరు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆ సహాయాన్ని చేస్తే కనుక ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. మీ జీవితంలో సుఖ సంతోషాలకు లోటు అనేది ఉండదు. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ లేనటువంటి అష్టైశ్వర్యాలను, సకల శుభాలను మీరు పొందగలుగుతారు. వృత్తి జీవితంలో మీకు సమస్యలున్నాయా? వ్యాపార జీవితంలో అభివృద్ధి లేదని మీరు నిరాశకు లోనవుతున్నారా? ఉద్యోగ జీవితంపై అధికారుల ప్రశంసలు దక్కడం లేదని, మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించడం లేదని, మీకు చాలా కాలంగా ఉద్యోగం రావడం లేదని, కొంతమంది ఆశించిన మార్పు రావడం లేదని, ప్రమోషన్లు దొరకడం లేదని, ఆర్థిక పెరుగుదల నిలిచిపోయిందని, మీ యొక్క కుటుంబ జీవితం ఆర్థిక సమస్యల్లో చిక్కుకుందని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి. ఈ సమస్య ఏదైనా సరే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందగలిగి అదృష్ట ఫలితాలను ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి సకల శుభాలను కూడా మీరు పొందుతారు. ఆర్థికం కూడా మునుపెన్నడూ చూడనటువంటి ఆర్థిక అభివృద్ధిని మీరు చూస్తారు. గణనీయమైన పురోగతిని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో మీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించి మీ జీవితంలో మీరు సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు మాత్రమే కాదు, అనారోగ్య సమస్యలు కూడా విముక్తి లభిస్తుంది. ఎందుకంటే ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీకు గనక కలిగితే కేవలం మీకు డబ్బు పరమైన సమస్యలు మాత్రమే తొలగిపోతాయని చాలామంది అపోహ పడుతూ ఉంటారు. కానీ అది నిజం కాదు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆర్థిక పురోగతినే కాదు, కుటుంబంలో ప్రశాంతతను, అలాగే మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మిమ్మల్ని విముక్తులను కూడా చేస్తుంది. కాబట్టి ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీరు పొందగలిగితే, అతిథిగా వచ్చిన ఆ లక్ష్మీదేవిని సంతృప్తి పరిచినట్లయితే మీ జీవితంలో దేనికి డోకా అనేది ఉండదు. అదృష్ట ఫలితాలను మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే ప్రాణం పోయినా సరే వృశ్చిక రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ ఒక్క వస్తువుని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అదే దానంగా కావచ్చు, ఎవరికైనా సహాయం చేయడానికి కావచ్చు, బదులుగా కావచ్చు, ఎవరికి కూడా ఆ ఒక్క వస్తువుని ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటంటే, అలాగే వృశ్చిక రాశి వారు ఎటువంటి గోచార ఫలితాలను అనుభవించబోతున్నారో, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో ఇవ్వకూడని ఆ వస్తువు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో ఈ ఒక్క వస్తువును మీరు ఎవరికైనా దానంగా ఇచ్చినా సరే, బదులుగా ఇచ్చినా సరే అపారమైన నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని బదులుగా మీరు ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. అయితే ఈ యొక్క గ్రహస్థితి అనేది ఈ రాశి వారికి కొన్ని అంశాలు అనుకూలం, కొన్ని అంశాలు ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో మాత్రం ఈ రాశి వారి మనస్తత్వాన్ని పరిశీలించినట్లయితే వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఎన్ని నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా అపజయాలను చూసి కుంగిపోకుండా రెట్టింపు ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశి వారు అనుకూల ఫలితాలను కొన్నింటిని చూడబోతున్నారు. ముఖ్యంగా వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. వ్యాపార జీవితంలో మునుపు వారు ఎటువంటి సమస్యలు అయితే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని ఈ సమయంలో వారు అన్వేషించబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి కొంచెం ప్రతికూలత ఉంది. భాగస్వాములతో విభేదాలు వస్తాయి. అయినప్పటికీ వాటిని నియంత్రించుకోగలిగితే, జాగ్రత్త పడినట్లయితే వ్యాపార జీవితానికి ఎటువంటి డోకా కనిపించడం లేదు. వినియోగదారులతో మీకు కొంచెం విభేదాలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క మాట కఠినంగా ఉండకుండా జాగ్రత్త పడండి. ఇక ఉద్యోగస్తుల వివరాలు చూస్తే గనుక అనుకున్న ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ ఉద్యోగం జీవితంలో పై అధికారుల ప్రశంస మీకు ఈ మాసంలో దక్కుతాయి. పనిలో మీ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూస్తున్న వారికి దానికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీరు పనిచేసే చోటు కొంతమంది వ్యక్తులు కావచ్చు, మీకు విభేదాలు తలెత్తే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం అత్యంత జాగ్రత్త పడడం చాలా అవసరం. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. జీర్ణ సమస్య సంబంధిత సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆరోగ్య సమస్యలతో మీరు కొంత బాధకి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే వైద్యుల్ని సంప్రదించడం చాలా ఉత్తమం. కెరీర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే నిరీక్షిస్తున్నారో వారికి కాస్త ఆలస్యం జరిగినా ఫలితం మాత్రం ఆశించిన రీతిలో ఉంటుంది. ఈ విధంగా గ్రహస్థితిలో మార్పులు అనేవి కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలమైన ఫలితాలను ఈ రాశి వారికి అందించబోతున్నాయి. ఇక ముఖ్యం ముఖ్యమైన విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదులో ఈ ఒక్క వస్తువు ఎవరికైనా సరే బదులుగా ఇచ్చినా, దానంగా ఇచ్చినా కానీ నష్టం చవిచూడాల్సి వస్తుంది అని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటి అంటే పసుపు. పసుపు చాలా మంగళకరమైన పదార్థం. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని మనకు తెలుసు. పసుపు బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటాం కదా. పసుపు లేనిదే ఎటువంటి శుభకార్యం కూడా జరగదు. ముఖ్యంగా ఈ పసుపు కుంకుమలకు చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. అయితే మనం దీన్ని ఆధ్యాత్మిక పరంగా ఉంటే దేవుని పూజలో వ్రతాలు, నోములు వినియోగించడంతో పాటుగా వంటల్లో కూడా ఖచ్చితంగా వాడుతూ ఉంటాం. ఇది వంటలకు ఎంతో రుచిని కూడా అలాగే రంగును కూడా ఇస్తుంది. ఇలా పసుపుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి పసుపును రెండు వేల ఇరవై ఐదులో ఈ వృశ్చిక రాశి వారు ఎవ్వరికీ ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఇంట్లో వంటల కోసం కొంచెం పసుపు అయినా సరే కొన్ని సందర్భాల్లో వారి ఇంట్లో కనుక నిండుకుంటే అడుగుతూ ఉంటారు. ఈ విధంగా కనుక ఎవరైనా అడిగినట్లయితే నిర్మొహమాటంగా లేదు అని చెప్పడం లేదా ఇవ్వము అని చెప్పడం కానీ చెయ్యండి. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఏ విధంగా అయితే పసుపు మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో అదేవిధంగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి అడుగు బయట పెడుతుంది. కాబట్టి మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పసుపు ఎవరికి ఇవ్వకూడదు. పసుపును బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా వీరి యొక్క జాతక ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై ఐదులో పసుపుని ఎవరికైనా సరే సహాయం కోసం అంటే బదులుగా ఇచ్చినా దానంగా ఇచ్చినా కానీ మీరు కష్టాలను కోరి తెచ్చుకున్నట్టే అవుతుంది. కాబట్టి ఈ జాగ్రత్త మరీ మరీ అవసరం కాబట్టే మరీ మరీ చెప్తున్నాం. దీన్ని మాత్రం ఖచ్చితంగా పాటించండి. అది ప్యాకెట్ అయినా సరే విడిగా అయినా సరే ఈ పని మాత్రం మీరు అస్సలు చెయ్యకూడదు. ఇలా చేశారంటే మాత్రం లేనిపోని కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. ఇంకా మిగతా విషయాలు అయితే కొంచెం అనుకూలంగా ఉన్నాయి. ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి, ఎన్నో శుభ ఫలితాలను పొందటానికి ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా శ్రావణ కార్తీక మాసాల్లో మీరు చేసే దాన ధర్మాలకు విశేషమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అపారమైనటువంటి పుణ్య ఫలాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. శివారాధన కూడా మీకు చాలా మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా పురోగతిని సాధించడానికి కోసం ప్రతి శుక్రవారం రోజు ఆ మహాలక్ష్మీదేవికి దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు దక్కి తీరుతుంది. ఆర్థికపరమైన అంశాల్లో ఖచ్చితంగా ఊహించినటువంటి పురోగతిని చూస్తారు. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి.